ఉన్నారు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అతను చెబితే నేను వినేదేంటి, అతను మాట ఇతను అతను ఏంటండి? ఇది దేవుని మాట అండి, ఇది దేవుని వాక్యం అండి. ఎవరు చెప్పినా దేవుని మాట ఇది, నా మాట కాదు, లేదా ఇంకొక మాట ఇంకొకరు పాస్టర్ గారి మాట కాదు, లేదా బిషప్ గారి మాట కాదు, దేవుడు మాట్లాడిన మాట ఇది, నా మాటలు కాదు. నేనంతటి వాడండి, అల్పుడును, అయోగ్యుడును, నీచుడును, అసహ్యుడును, ఎన్నికలేని వాడిని, ఎందుకు పనికిరాని వాడిని. అలాంటి వాడినైన నన్ను దేవుడు ఎన్నుకొని తన మాటను నా నోట మీకు తెలియజేస్తా ఉన్నాడు. అంతే, తన మాటను నా నోట మీకు తెలియజేస్తా ఉన్నాడు. ఇందులో నా గొప్పతనం కానీ, నా వాక్చాతుర్యం కానీ, నా తెలివితేటలు కానీ, నా జ్ఞానం కానీ ఎందుకు పనికిరాదు. నేను నిమిత్త